హాయ్ అండి, ఇది వచ్చేసి మంగళవారం వీడియో అనమాట. ఆ రోజు అప్లోడ్ చేయలేకపోయినాను. ఇంకా మార్నింగ్ చూడండి, పాలు పెరుగు తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంకా డైలీ అందరి ఇంట్లో ఉండేవే కదా, రైస్ నానబెట్టేసుకున్న రైస్కి పాలు పెట్టేసాను. ఇంకా కూర చేద్దామనేసి కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ కర్రీ. క్యాబేజ్ కర్రీ నేను నేను క్యాబేజ్ ఎలా చేస్తానో మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ మనం ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నేను ఆనియన్ ఫ్రై చేసేసుకొని తర్వాత క్యాబేజ్ వేసేసుకుంటాను. అందులోనే నేను మెంతి కూర కూడా వేసుకున్నానండి. ఇంకా ఒక సైడ్ అది మగ్గుతూ ఉంది. తర్వాత ఇక్కడ బ్యాల్ నానబెట్టేసినాను, టీ పెట్టేసుకున్నాను. చూడండి, కొబ్బరి పొడి, వెల్లుల్లి అనమాట. క్యాబేజ్ కర్రీ నేను చేసి నేను చెప్పినట్లు చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. స్నాక్స్ లాగా కూడా తినాలనిపిస్తుంది. చూడండి ఏం వేస్తున్నాను అనేసి బాగా చూడండి. క్యాబేజ్ కర్రీకి ధనియాల పొడి, ఎల్లిపాయలు, కొబ్బరి పొడి వేసాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసాను. ఇవన్నీ మనం వేసి మిక్సీ పట్టుకొని మనము కర్రీలో వేసుకుంటే కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇది రైస్లో కూడా బాగుంటుంది. ఈ పేస్ట్ అంతా కలిపి నేను ఇందులో వేసేసాను. క్యాబేజ్ కర్రీకి మనము శనగపప్పు కూడా కొంతమంది వేసుకుంటారు, చాలా మందికి తెలుస్తుంది. నేను శనగపప్పు కూడా వేస్తాను. కర్రీ రైస్లో తర్వాత జొన్న రొట్టె చపాతీనే కాదు, మనం స్నాక్స్లా కూడా తినొచ్చు. కానీ నేను ఆ పేస్ట్ పట్టాను కదా, ఆ పేస్ట్ అలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోండి. మనం క్యాబేజ్ కర్రీ చేసినప్పుడు కారం వేయకూడదు ఫస్ట్, అసలు కారం యూస్ చేయట్లేదు నేను. పచ్చిమిర్చి అవి చూపించాను కదా. ఏ కర్రీ అయినా సరే మనం సాల్ట్ అవి వేసుకొని పసుపు వేసుకొని మగ్గిచ్చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇంకా వెల్లుల్లి మనకు కాస్ట్ ఎక్కువ పెరిగిపోయాయి కదా రేటు. వెల్లుల్లి అయితే నేను అన్నీ పొట్టు తీసి పెట్టుకున్నాను. అప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఉండేవి, ఇప్పుడు తగ్గాయిలేండి. చాలా తీసుకొచ్చారు. నేను అన్నీ అన్నీ తుంచేసి అన్నీ కట్ చేసి పెట్టుకొని అంత పొట్టు అయితే చెరిగి పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ ఓల్డ్ బస్ స్టాండ్కి వెళ్ళాము. ఓల్డ్ బస్ స్టాండ్లో తోరణ్ అనేసి షాప్ ఉంది. రేట్ ఎక్కువనే ఉంటుంది, కాకపోతే క్వాలిటీ ఉంటుంది. అన్ని కంపెనీస్ అనమాట. నేను ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ వచ్చేదాకా కొన్ని తీసుకుంటాను. నాకు బ్యాంగిల్స్ లేవు, అలాగే క్లచెస్ లేవు. క్లచెస్ చూపిస్తాను, నేను ఏం తెచ్చుకునేది మీకు వీడియోలో చూపిస్తాను. బ్యాంగిల్స్, క్లచెస్, తర్వాత స్టిక్కర్స్ అవి లేవు. అవి లేవనేసి ఇంకా నేను మా ఆయన అయితే బయటికి వెళ్ళాము, ఓల్డ్ బస్ స్టాండ్ తోరణ్ అనేసి. ఇంక ఇక్కడ బిల్ అయితే వేయించుకున్నాము. ఫోర్ ట్వంటీ అయింది బిల్లు. ఇంకా మీకు ఒక చిన్న టిప్ అండి, ఇది కోంబ్ వచ్చేసి మా పాప యూస్ చేస్తుంది. చూడండి, హెయిర్ అంతా మార్నింగ్ టైంలో హడావిడిగా రెడీ అయిపోతుంది కదా, నాకు టైం దొరకక నేను క్లీన్ చేయలేదు. వాటిలో హెయిర్ చాలా ఇరుక్కుందనమాట. ఇలా పెద్ద పళ్ళున్న దువ్వెంత మనం ఇలా అన్నాం అనుకోండి, మొత్తం అందులో ఉన్న హెయిర్ చాలా వచ్చేస్తుంది. ఎంత ఉందంటే అంత ఉంది. వన్ మంత్కి ఒకసారైనా సరే మనం కోమ్స్ క్లీన్ చేసుకోవాలి. గోరువెచ్చని నీటి నీటిలోన కొద్దిగా మనం లిక్విడ్ వేసి, సర్ఫ్ లిక్విడ్ ఉంటుంది కదా, సర్ఫ్ లిక్విడ్ చూడండి ఎంత హెయిర్ వచ్చింది చూడండి, అంత ఉంది. ఇలా ఈ టిప్ ఫాలో కండి, మనకు అలా కోమ్లో ఉన్న హెయిర్ అంతా వచ్చేస్తుంది. అలాంటి పెద్ద సైజ్ కోమ్ తీసుకొని.
మరి నేను తోరణ్కి వెళ్ళి ఏం తీసుకున్నాను?
ఎంత పడ్డాయి అనేది మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను. నేను తోరణలో ఏమేమి తీసుకున్నాను. ఇది కర్నూలులో మాకు తోరణ్ అని ఉందని చెప్పాను కదా, అక్కడ ఏం తీసుకున్నానో చూపిస్తాను అండి. ఇదిగోండి నేను తీసుకున్న స్టిక్కర్స్ ఇవి అనమాట. తోరణ్ ఉంది కదా కర్నూలులో, ఓల్డ్ సిటీలో తోరణ్ అనేసి ఉంది, మార్వాడీస్ వాళ్ళు తోరణ్ షాపు. కాస్ట్ ఎక్కువనే ఉంటాయి కానీ క్వాలిటీ బాగుంటుంది. మనకు ఒక టెన్ రూపీస్ అటు ఇటు పెట్టినా ఎక్కువ రోజులు మనీ మనకు మనీకి వస్తేనే బాగుంటుంది కదా. మరి నేను యూస్ చేసే స్టిక్కర్స్ అయితే ఇవే. పెళ్ళైన వాళ్ళు ముఖ్యంగా రంగు స్టిక్కర్స్, రంగు బొట్లు అస్సలు పెట్టకూడదు కదా. సింధూరం, కుంకుమ లేదంటే ఇలా మెరూన్ కలరే పెట్టుకుంటూ ఉంటాము. ఇంకోటి ఏంటంటే నేను ఫంక్షన్స్ వస్తే కలర్స్ అయితే చేంజ్ చేయను. రెగ్యులర్గా విడి రోజులైనా సరే ఫంక్షన్స్ అయినా సరే ఎప్పుడు ఇవే స్టిక్కర్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాను. పెళ్ళిళ్ళు వచ్చాయి కదా, పండగలు వచ్చాయి కదా, ఫంక్షన్స్ వచ్చాయి కదా అని అస్సలు నేను రంగు స్టిక్కర్లు అస్సలు పెట్టుకోను, అలవాటు కూడా లేదు. అది పైగా పద్ధతి కూడా కాదు. పెళ్ళైన వాళ్ళు రంగు రంగు స్టిక్కర్స్ పెట్టడం, రంగు బొట్లు పెట్టడం పద్ధతి కాదు. కాబట్టి మనకు మెరూన్ కానీ బ్రౌన్ కానీ ఇవే కదా పెళ్ళైన వాళ్ళు పెట్టుకోవాల్సింది. మనమే పాటించకుండా మన పిల్లలు ఎలా పాటిస్తారు? కాబట్టి నేనైతే ఫంక్షన్స్కైనా లేదంటే డైలీ యూస్కైనా ఇవే స్టిక్కర్స్ అయితే పా యూస్ చేస్తాను. బ్యాంగిల్స్ అయినా సరే కొంతమంది శారీస్కి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అలా వేసుకుంటూ ఉంటారు. బ్యాంగిల్స్ మార్చను, ఏమి మార్చను. ఎందుకంటే మనం పెళ్ళి కానప్పుడు వేసుకోవడం ఒక వే వేరు, ఇప్పుడు వేసుకోవడం వేరు. పెళ్ళైన ఆడవాళ్ళ మన గుర్తింపు ఎలా ఉంటుంది, పైగా మనం అసలు యూస్ చేయకూడదలా రంగురంగుల బ్యాంగిల్స్. మనకి ఎప్పుడు రెడ్ కానీ ఎల్లో కానీ గ్రీన్ కానీ వేసుకోవాలి. నేను ఎప్పుడు రెడ్ గ్రీన్ వేసుకుంటూ ఉంటాను. సంథింగ్ ఎప్పుడైనా పూజలు అలాంటి టైంలో కొద్దిగా మిక్స్ చేసి వేసుకుంటుంటాను, త్రీ కలర్స్ అలా. ఇంక ఇవేనండి నేను రెగ్యులర్గా యూస్ చేసేవి. ఫంక్షన్లకైనా పండుగలకైనా ఎప్పుడు యూస్ చేసేది ఇవే. ఎప్పుడు బాక్స్ తీసుకునేదాన్ని, బాక్స్ అయిపోయిందంట కాబట్టి సిక్స్ ప్యాకెట్స్ ఉన్నాయి. అవి కూడా పర్లేదు, నేను మళ్ళీ తీసుకుంటాను. ప్రస్తుతానికైతే ఏమన్నా ప్యాకెట్స్ తీసుకున్నాను, కంప్లీట్గా అయిపోయాయండి. నేను ఒకేసారి ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్కి వచ్చేలాగా తీసుకుంటాను. ఎందుకంటే కర్నూలు ఓల్డ్ సిటీ దగ్గరే, కాకపోతే నేను వెళ్ళాలంటే నాకు టైం కుదరదు, మరీ పని కట్టుకొని వెళ్ళలేను కాబట్టి అన్నీ ఒకేసారి తెచ్చి పెట్టుకుంటాను. దాదాపు ఒక త్రీ మంత్స్ కానీ సిక్స్ మంత్ కానీ. కాస్ట్ ఎక్కువైనా కూడా మనకి క్వాలిటీ ఇంపార్టెంట్ కదా, టెన్ రూపీస్ అటు ఇటు అయినా. కాబట్టి నేను ఓల్డ్ సిటీలో తోరణలో తీసుకుంటాను. అది లేకపోతే పవన్ అనేసి ఉంది, అక్కడ తీసుకుంటాను అనమాట. మీకు పవన్ అనే షాప్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నేను రెగ్యులర్గా యూస్ చేసేవి, ఫంక్షన్స్కి యూస్ చేసేవి స్టిక్కర్స్ అయితే ఇవేనండి. ఇవి ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి మా పాపకు అనమాట స్టిక్కర్స్. ఇంకా పిల్లలు ఇవే యూస్ చేస్తుంటారు కదా డైలీ, ఇంకా చిన్న అమ్మాయిలు అయితే ఇవే యూస్ చేస్తుంటారు. ఇది వచ్చేసి టూ ఎయిట్ సైజు ప్యాకెట్ వచ్చేసి మనకు ఫిఫ్టీన్ రూపీస్ పడింది, ఫిక్స్ రేట్ అండి. ఇంకా పాపకు వచ్చేసి ఒక సిక్స్ ప్యాకెట్స్ తీసుకున్నాను ఇలా.
ఎందుకంటే ఒకటి రెండు ప్యాకెట్స్ తెచ్చుకుంటే మనము పదే పదే కొన్నట్లుంటుంది, మనకు కొద్దిగా కష్టం అనిపిస్తుంది. ఒకసారి తెచ్చేసుకున్నామంటే కనిపించదు. చీటికి మాటి కొంటూ ఉంటే మనకు కూడా ఇబ్బంది అవుతుంది, హస్బెండ్ వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది కదా. మా సార్ వచ్చేసి ఏది కావాలన్నా ఒకేసారి తీసుకొని చెప్తూ ఉంటారు. త్రీ మంత్స్ కానీ సిక్స్ మంత్స్ కానీ రేటు అటు ఇటు అయిపోయినా అయినా సరే తను ఒకసారి అన్నీ తీసుకోవాలనేసి అంటూ ఉంటారు. కాబట్టి తను ఉన్నప్పుడు నేను అన్నీ ఒకేసారి తెచ్చి పెట్టుకుంటుంటాను. నేను ఒకటేనా లేదంటే మీరు కూడా ఇలానే చేస్తారా? మనం ఒక్కోటి తీసుకుంటే బాగోదు కదండి. చీటి మాటికి మనము స్టిక్కర్స్ అయిపోయాయి, బ్యాంగిల్స్ అయిపోయాయి అనేసి కొద్ది రోజులు వచ్చేలాగా తీసుకుంటే మనకు ఇబ్బంది ఉండదు. ఎందుకంటే రెగ్యులర్గా ఉండే పనులు, పండగలు, సంథింగ్ ఇంట్లో మనకు వేరే పనులు, ఎక్స్ట్రా పనులు పడుతూనే ఉంటాయి కాబట్టి ఇవి అయిపోయినాయి అవి అయిపోయినాయి అనేసి ఆ టెన్షన్ లేకుండా నేనైతే ఇలా తెచ్చి పెట్టుకుంటుంటాను. పాపకైతే ఒక సిక్స్ ప్యాకెట్స్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది పాపకనమాట, బనానా క్లచెస్ అంటారు కదా, ఇంకా పిల్లలు ఈ టైపే యూస్ చేస్తూ ఉంటారు. ఇంకా పాపకు ఒక టూ క్లిప్స్ తీసుకున్నాను ఇవి బనానా క్లచెస్ అని. ఇదిగోండి ఇవి టూ కలర్స్ తీసుకున్నాను అనమాట పాపకి. ఇది వచ్చేసి నేను నేను తీసుకున్నాను అనమాట. ఇవి మనము మిడిల్ అయినా పెట్టుకోవచ్చు క్లచెస్, హెడ్ బాత్ చేసినప్పుడు లేదా కొద్దిగా హెయిర్ లీవ్స్ చేసుకున్నప్పుడు కూడా కొద్దిగా చూడడానికి బాగుంటుంది కాబట్టి నేను మీడియం సైజ్ తీసుకున్నాను. పాపకైతే అది తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి నేను రెగ్యులర్గా పెట్టుకుంటూ ఉంటాను స్టే. ఇవి క్లచెస్ వచ్చేసి, ఈ క్లచెస్ ఎంతమంది పెట్టుకుంటారు? ఇవి త్రీ పిన్ క్లచెస్ అనమాట. ఇవి వచ్చేసి మనకు కాస్ట్ ఎంత పడిందంటే సెవెంటీ రూపీస్ పడింది ఇది మనకు చూడండి. కాకపోతే ఎక్కువ రోజులు మన్నిక వస్తుంది అనమాట. చెప్పాను కదా కాస్ట్ ఎక్కువనే ఉంటాయి, కంపెనీవి కాబట్టి కాస్ట్ ఎక్కువనే ఉంటాయి. ఇది వచ్చేసి త్రీ పిన్ క్లచెస్ అనమాట. చూడండి త్రీ పిన్ క్లచెస్ ఎంతమంది క్లచెస్ వాడతారు? ఎందుకంటే హెయిర్ బాగా గ్రిప్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది కాబట్టి సెవెంటీ రూపీస్ ఇవి. ఇది వచ్చేసి బనానా క్లచెస్ క్లచ్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ అనమాట. ఇవన్నీ అంతే అండి. ఈ మూడు వచ్చేసి సెవెంటీ రూపీస్, ఈ మూడు వచ్చేసి ఇది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకు సెవెంటీ ఫైవ్ రూపీస్ పడింది పాపవి బ banana clutches seventy five rupees పడింది. ఇంక ఇవి అయితే స్టిక్కర్స్ ఇవి తీసుకున్నాను కదా నేను వాడేవి, మేము రెగ్యులర్గా వాడేవి ఇదే. క్లచెస్ కూడా ఫంక్షన్స్ కానీ దేనికైనా ఒకే టైపే వాడుతుంటాము, అసలు చేంజ్ చేయము పాప అయినా నేనైనా. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ నేను ఓన్గా తీసుకున్నాను. ఆల్రెడీ మా ఆయనతో కలిసి తీసుకున్నాను, మళ్ళీ తను బయట ఉన్నారు, మళ్ళీ నేను నాకు నచ్చాయి అనమాట, మళ్ళీ నేను ఇవి తీసుకున్నాను. చూపిస్తాను ఎలా ఉన్నాయనేసి. చూడండి బ్యాంగిల్స్ అయితే ఇవి ఇలా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు డజన్ ఎయిటీ రూపీస్ పడింది. ఇవి గాజ్ సైజ్ కూడా పెద్దగా ఉందన్నమాట, గ్రే కలరు. నాకు గ్రే అంటే చాలా ఇష్టము. గాజ్ సైజ్ కూడా పెద్దగా ఉంది. మనకి ఇది చమ్కీ ఉంటుంది కదా, చమ్కీ పోవడం కానీ అట్లా ఏం లేదు, గట్టి గాజు అనమాట. నేనైతే కొద్దిగా కటింగ్ గాజులు అంటారు కదా అట్లా ఆ టైప్లో ఉన్నాయి. నేను ఈ టైపే రెడ్ గ్రీన్ ఎక్కువ యూస్ చేస్తుంటాను. చూడండి కలర్ కూడా బాగుంది కదా, గ్రేకి మనకు బెడ్సీ కొట్టకుండా గోల్డ్ కూడా మంచిగా వచ్చింది. ఇవి ఎయిటీ రూపీస్ అనమాట డజను. నేను తను బయట ఉన్నారు, మళ్ళీ నాకు నచ్చి మళ్ళీ ఒక టూ డజన్స్ తీసుకున్నాను.
గాజు కూడా సైజు బాగుందన్నమాట, నచ్చేసి తీసుకున్నాను. ఇవి నచ్చాయా లేదనేసి ప్లీజ్ ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరా, ఏ బ్యాంగిల్స్ నచ్చాయనేసి. కనిపిస్తున్నాయి కదా బ్యాంగిల్ అయితే చాలా బాగున్నాయి. కలర్ యూస్ చేయను, కాకపోతే ఇది గట్టి గాజు అని చెప్పాను కదా, మా కటింగ్ గాజులు అనేసి ఇవి తీసుకున్నాను అనమాట నేను. ఇది వచ్చేసి బ్రౌన్ అండి, ఇది వచ్చేసి బ్రౌన్, మనకు లావెండర్ కలర్లో ఉంది, కొద్దిగా బ్రౌన్ మిక్సింగ్లో ఉంది. రెండు రెండు కలర్స్లా కనిపిస్తుంది. ఇది ఒకటి తీసుకున్నాను. గాజు గట్టి గట్టిగా ఉంది, పెద్దగా మనకు ఇది కలర్ కూడా పోదు, కనిపిస్తుంది కదా. ఎయిటీ రూపీస్. ఇది ఒకటి తీసుకున్నాను. ఇది ఒక డజన్, ఇది ఒక డజన్ తీసుకున్నాను. ఇవి ఎప్పుడైనా మనం రెగ్యులర్గా రెడ్ గ్రీన్ ఎల్లో వేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఎప్పుడైనా వేసుకోవాలన్నప్పుడు వేసుకోవడానికి అనేసి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను రెగ్యులర్గా వేసుకునే బ్యాంగిల్స్ కూడా నాకు అయిపోయాయి అనమాట, ఇవి తీసుకున్నాను. అందరికీ తెలిసిందే కదా మనము రెడ్ గ్రీన్ ఎక్కువ వేసు వాడుతూ ఉంటాం అనేసి, అంతే కదా. మనం రంగు బ్యాంగిల్స్ వేయకూడదు. నేను ఎక్కువ ఇవి ఇవి యూస్ చేస్తూ ఉంటాను. చూడండి మెరూన్ కలరు, మెరూన్ ఒకటి, అలాగే టూ డజన్స్ అనమాట ఇవి. మెరూన్ వచ్చేసి ఇదిగోండి టూ టూ డజన్స్ ఇవి వచ్చేసి మనకు మూడు బాక్సెస్ మూడు వస్తాయి ఇవి ఇలా. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్, గ్రీన్ కూడా ఇవి టూ డజన్స్ అనమాట. ఎక్కువ రెడ్ గ్రీనే వేస్తూ ఉంటాను నేను. చూడండి ఇవి గ్రీన్ అన్నమాట, గ్రీన్ వేస్తూ ఉంటాను. ఇవండి నిన్న తీసుకునేవి బ్యాంగిల్స్. ఇవి వచ్చేసి నాకు అవి ఎయిటీ రూపీస్ పడ్డాయి, ఇవి వచ్చేసి నాకు సిక్స్టీ రూపీస్ పడ్డాయి అన్నమాట. చూసారుగా మొత్తం వచ్చేసి నాకు ఆ క్లచెస్కి, ఓన్లీ క్లచెస్కి బిల్ ఎంత అయిందంటే ఫోర్ ఫోర్ ట్వంటీ అనమాట. ఈ బ్యాంగిల్స్ సపరేట్ నేను తీసుకున్నాను మళ్ళీ. ఇదొక బ్యాంగిల్సే రెండు నేను తీసుకునింది. ఇవి మా హస్బెండ్ తీసి ఇచ్చారు. డజన్ నాకు సిక్స్టీ రూపీస్ ఇచ్చారు ఇవి. ఇంకా ఓన్లీ క్లచెస్కి ఫోర్ ట్వంటీ రూపీస్ అయింది నాకు. ఇవేనండి నేను తోరణలో తీసుకునేవి. ఎంతమంది రెడ్ గ్రీన్ బ్యాంగిల్స్ వేసుకుంటారు? నేనైతే రెగ్యులర్గా రెడ్ గ్రీనే వేసుకుంటాను బ్యాంగిల్స్. ఏ బ్యాంగిల్స్ నచ్చాయా వీటిలో, ఏ బ్యాంగిల్స్ బాగున్నాయో ప్లీజ్ ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరా. ఇవైతే చాలా బాగున్నాయి బ్యాంగిల్స్, నేను అదే పనిగా నచ్చి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి నిన్న నిన్న డీమార్ట్కి వెళ్ళాం కదా, డీమార్ట్లో ఏం లేదు, అమ్మ నేను మా అమ్మాయి వెళ్ళామన్నమాట. అమ్మ కొన్ని సరుకులు తీసుకోవాలనేసి వెళ్ళింది, అమ్మతో పాటు నేను వెళ్ళాను. మొన్న మేము కూడా మామూలుగా సరుకులు తీసుకున్నాము. టూ మంత్స్కి ఒకసారి తీసుకుంటాం మేము, ఎందుకంటే వన్ మంత్ అలా తీసుకోము, ఒకేసారి టూ త్రీ మంత్స్వి అలా పెట్టేస్తారు మా సార్ వచ్చేసి. ఒక్కొక్కసారి తను బిజీ ఉంటారు కదా, తను మార్కెటింగ్ పరంగా బిజీగా ఉంటారు కాబట్టి తను కుదరదు, టైం ఉండదు కాబట్టి ఒక టూ త్రీ మంత్స్ ఎక్స్ట్రానే పెడతారనమాట.
కొన్ని తీసుకొచ్చలేరు, ఇంకా పాపకు కావాల్సినవి అవి కాబట్టి నేను కూడా అమ్మతో పాటు వెళ్ళాను. వెళ్ళేసి కొన్ని వాళ్ళకి తెలియవు కదా, ఇంకా సరే మీరు వెళ్ళి తీసుకోవచ్చు అనేసి చెప్పారనమాట. తను తీసుకొస్తారు, లేదంటే మేమిద్దరం వెళ్తాము మామూలుగా సరుకులకి. మీరు ఒకరే వెళ్తారా లేదంటే మీ హస్బెండ్తో కలిసి వెళ్తారా? ప్లీజ్ ఒకసారి కామెంట్ చేయరా. నేనైతే నేను మా సార్ అయితే వెళ్తాము. ఎందుకంటే వాళ్ళకి అన్నీ గుర్తుండవు. మనం వెళ్తే కిచెన్లో మనం ఏం మర్చిపోకుండా అన్నీ గుర్తు పెట్టేసుకొని తీసుకుంటాం కదా. ఎందుకంటే మనం వంట చేసేది మనమే కాబట్టి ఏది లేకున్నా మనకు కష్టం అవుతుంది. చెప్పాను కదా ఇందాక క్లిప్పు తీసుకున్న విషయంలో, మనం దగ్గర ఉంటే అన్నీ గుర్తు గుర్తుపెట్టుకొని తెచ్చుకుంటాము. ఒక్కోటి ఒక్కోటి తీసుకోవాలంటే కూడా కష్టము, ఇదే అయిపోయింది అదే అయిపోయింది అనేసి. కాబట్టి అన్నీ తీసుకొని వస్తాను నేను వెళ్తే. ఒకసారి నాకు టైం కుదరలేదనుకోండి, తను ఒక్కరే తీసుకొస్తారనమాట. టూ త్రీ మంత్స్ అయితే మేము సరుకులు తీసుకుంటాము, వన్ మంత్ వల్ల ఎప్పుడు తీసుకోము, ఎక్స్ట్రానే పెడతారు. తనకు టైం ఉండదు, బిజీగా ఉంటారు కాబట్టి. ఈ నెల తను తను ఒక్కరే వెళ్ళారనమాట ఈ నెల. కాబట్టి నేను మళ్ళీ నాకు కావాల్సినవి పాపకు కొన్ని లేవంటే నిన్న అమ్మతో పాటు కలిసి వెళ్ళాము. అమ్మ తీసుకుంది అలాగే సరుకులు. నేనైతే నాకు ఈ బ్యాగ్ నచ్చిందండి. ఈ బ్యాగ్ ఎంతో గెస్ చేయగలరా? చాలా క్యూట్ ఉంది కదా మనకి ఇది. ఇది వచ్చేసి జూట్ కాదు, మామూలుగా ఉల్లెన్ బ్యాగే, కాటన్ టైపు. క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంది. ఈ బ్యాగ్ ఎంత ఉంటుంది ఒకసారి గెస్ చేసి చెప్పండి. బ్యాగ్ అయితే నాకు నచ్చింది. నా దగ్గర చాలా బ్యాగ్స్ ఉన్నాయి, కాకపోతే చాలా స్టాండర్డ్గా ఉంది బ్యాగ్ అయితే నచ్చి తీసుకున్నాను అనమాట. నేను వీటి కాస్ట్ అయితే చెప్పను ఇప్పుడు, కానీ చాలా తక్కువే, మనకు ఫైవ్ హండ్రెడ్ బిలోనే ఉంది. ఎంత ఉంటుందో గెస్ చేసి చెప్పండి ఒకసారి. ఎంత బాగుంది కదా, క్లాస్గా ఉంది, సింపుల్గా ఉంది. ఇప్పుడు ఇప్పుడు ట్రెండింగ్ అండి బ్యాగ్స్. నేను మొన్నే చూసాను ఆన్లైన్లో. ఎప్పుడన్నా వెళ్తున్నాను అనుకోండి, మనకు బయటికి వెళ్ళినప్పుడు సింపుల్గా మన ఫోన్లు, ఒక టూ మొబైల్స్, మనీకి మనీ పెట్టుకోవడానికి కీస్ కానీ పర్లేదు బాగానే పడుతూ ఉంటాయి. మీకు సైజ్ కూడా కనిపిస్తుంది కదా, ఫైవ్ హండ్రెడ్కి బిలోనే ఉంది, చాలా తక్కువ ఉంది. ఎంత ఉంటుందో ఒకసారి గెస్ చేసి చెప్పండి. బ్యాగ్ అయితే చాలా బాగా నచ్చింది. ఇది కొత్త ట్రెండింగ్ బ్యాగ్ అంట, నిన్న సిస్టర్ కూడా చెప్పారనమాట. తను కూడా తీసుకోవాలనింది, తీసుకొని చెప్పాను, నాకు తెలీదు తనకి ఇది నచ్చింది తీసుకోవాలనుకుందనేసి తీసుకోమన్నాను. అంతే కదండి, మన చెల్లి వాళ్ళు అడిగారంటే వాళ్ళకన్నా ఎక్కువ ఏముంటుంది. కాకపోతే చెల్లి తీసుకోలేదు పాపము, నేను మళ్ళీ తీసుకుంటాలే పర్లేదు నువ్వే తీసుకో ఉండని, అదే పనిగా తీసుకున్నావు నీకు నచ్చి అనేసి అనింది చెల్లి అయితే. సరే అనేసి నేను అక్కడికి అడిగాను, పాపం తను ఫోర్స్ చేసి కూడా అడిగాను, తీసుకో మరి నచ్చింది అన్నావు కదా తీసుకోవాలన్నావు కదా అనేసి. వద్దు వద్దు పర్లేదు తీసుకుంటాను నేను, నువ్వు తీసుకో నీకు నచ్చింది అనేసి అనింది. ఇంక ఈ బ్యాగ్ అయితే నేను నచ్చి తీసుకున్నాను. ఎన్ని బ్యాగ్స్ ఉన్నా చిన్న బ్యాగ్స్ మనం బయటికి వెళ్ళినప్పుడు హ్యాంగ్ చేసుకోవచ్చు, బాగా హ్యాండిల్ కూడా చాలా పెద్దగా ఉందన్నమాట. ఇది ఒక బ్యాగ్ తీసుకున్నాను.
ఇది వరకు షార్ట్ వీడియోలో నేను అల్లం పేస్ట్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి టూ టైమ్స్ నేను షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను అనమాట. ఇప్పుడు మీకు మళ్ళీ చూపిస్తున్నాను నేను ఎలా చేసుకోవాలని. చూసారుగా చూడండి, చిన్న క్యాపు, జాడీ నిండా మనకు అల్లం పేస్ట్. ఇంకా ఇంతకన్నా మనకు ఒరిజినల్ బయట దొరకదు కదా. చూడండి జాడీ చాలా పెద్దగానే కనిపిస్తుంది మీకు, అట్లా కనిపిస్తుంది వీడియోలో కనిపిస్తుంది కదా. ఎంత స్మూత్గా అయితే మనకు పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. నేను ఇంట్లో ఇలా చేసి పెట్టుకుంటాను. పర్లేదు, మనకు క్యాప్ కూడా మనకు గుంతగా ఉంది, ఇలా పెట్టుకుని మనకి ఏం ప్రాబ్లం రాదు. కాకపోతే లైట్గా పెట్టేసుకోవాలి ఇలా, లేదంటే ఒక పేపర్ అయినా వేసుకోవచ్చు. నేను పేపర్ వేస్తాలేండి, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. మనకు టిష్యూ పేపర్ కాకుండా సిల్వర్ పేపర్ వస్తుంది కదా, మనకు చపాతీ రోల్ చేస్తాం కదా వేడిగా ఉండడానికి, అలాంటి పేపర్ అయినా వేసి మనము క్యాప్ పెట్టేసుకోవచ్చు. ఇంకా మనకు డస్ట్ అది పడకుండా నీట్గా ఉంటుంది. మీకు ప్రస్తుతానికైతే చూపిస్తున్నాను. నేనైతే అల్లం పేస్ట్ ఇలా రెడీ చేసి పెట్టుకుంటాను. ఇలా చేసుకోండి, మనకు వన్ మంత్ అయినా ఉంటుంది. చూసారా, ఫైనల్గా మనకు అల్లం పేస్ట్ అయితే మెత్తగా పేస్ట్ అయితే అయిపోయింది. ఈ మధ్య నేను అల్లం పేస్ట్ పట్టుకోవట్లేదు, చాలా రోజులు అవుతుంది మరి, అప్పుడప్పుడు పట్టుకొని వేసుకుంటున్నాను. మామూలుగా నేను ఎప్పుడు స్టోర్ చేసి పెట్టుకుంటానండి అల్లం పేస్ట్. ట్వంటీ డేస్ దాకా వస్తుంది నాకు. వన్ మంత్ అయినా చేసుకోవచ్చు. మనం వేసు మనం అల్లం తెచ్చుకునే దాన్ని బట్టి వేసుకున్న దాన్ని బట్టి వన్ మంత్కైనా చేసుకోవచ్చు. పర్లేదు, నేను చెప్పిన విధంగా చేసుకుంటే వన్ మంత్కైనా వస్తుంది. చూడండి, చిన్నపాటి జాడీ అనమాట. ఈ జాడీ నేను అదే పనిగా అల్లం పేస్ట్ కోసం తీసుకున్నాను అనమాట. ఎంత క్యూట్గా ఉంది కదా చిన్న క్యాపు, చూసారుగా. మనం జాడీలో వేసుకుంటే మనకు అల్లం పేస్ట్ అస్సలు చెడిపోదు, బాగా నిల్వ ఉంటుంది. మనం నిల్వ పచ్చళ్ళు కూడా వేసుకుంటూ ఉంటాం కదా. నేనైతే ఇట్లా చిన్నపాటి జాడీలో అల్లం పేస్ట్ వేసుకుంటాను అనమాట. ఇది వరకు షార్ట్ వీడియోలో కూడా నేను చూపించాను చిన్నపాటి జాడీలో అల్లం పేస్ట్ వేసుకునేది. చూడండి, మనకు జాడీ నిండా పేస్ట్ అయితే అయింది. ఇలా నేను చెప్పిన విధంగా అల్లం పేస్ట్ పట్టి పెట్టుకోండి, మీకు నెలైనా సరే అస్సలు స్మెల్ కూడా రాదు. మనకు మగ్గిన వాసన వస్తుంది కదా, ఆ పసుపు ఆ రాళ్ళ ఉప్పు వేసుకోవడం వల్ల అస్సలు వాసన రాదు. ఉప్పు అనేది మనకు పేస్ట్ డ్రై కాకుండా తేమగా వస్తుంది, తెలుసు కదా. ఉప్పు మనకు నీరు ఊరుతుందనేసి అలా ఉప్పు వేసుకుని చిటికెడు పసుపు వేసుకుంటే పేస్ట్ మనకు వన్ మంత్ అయినా చెడిపోదు. చూడండి, నాకు జాడి నిండా అయింది. చూసారు కదా అల్లం పేస్ట్ ఎలా రెడీ చేసుకున్నాను అనేసి. కంప్లీట్గా మనకు పేస్ట్ అయితే అల్లం పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇలా స్టోర్ చేసి పెట్టుకోండి, వన్ మంత్ మనకు ఉంటుంది. ఇదే అండి నేను అల్లం పేస్ట్ ఎలా చేసుకుంటా అనేది. ఇది వరకు షార్ట్ వీడియోలో అల్లం పేస్ట్ ఎలా చేసుకోవాలని అప్లోడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఇంట్లో అల్లం పేస్ట్ అయిపోయింది. అల్లం అయితే అంతా పీల్ చేసేసుకొని మార్నింగ్ అంతా పీల్ చేసేసుకున్నాను, అంతా కట్ చేసి పెట్టేసుకున్నా. వెల్లుల్లి కూడా కట్ చేసుకున్నా. వెల్లుల్లి ఇప్పుడు రేటు ఎక్కువ ఉండేది కదా అప్పుడు ఒకప్పుడు, ఇప్పుడు తగ్గిపోయాయండి. One fifty, one ninety, two hundred అలా అయ్యాయి. ఇంకా అల్లం పేస్ట్ ఇంట్లోనే వేసుకుంటూ ఉంటాను నేను. ఇదివరకు షార్ట్ వీడియో రెండు అప్లోడ్ చేశాను నేను, ఒకసారి చెక్ చేయండి. పర్లేదు, ఇప్పుడు కూడా నేను ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా. నేను శుభ్రం చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి, వీటిని మిక్సీలో వేసేసుకుంటాను. మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి మనకు ప్యూరిటీగా ఉంటుంది కదా అల్లం అనేది, అల్లం పేస్ట్ అనేది. కాబట్టి నేను ఇంట్లోనే చేసుకుంటూ ఉంటాను అనమాట. బయట మనకు కల్తీ ఉంటుంది కాబట్టి ఎలా చేస్తారో, కొబ్బరి నారతో కూడా వేస్తారంట, భయం వేస్తుంది కాబట్టి మనం ఇట్లా ఇంట్లోనే చేసుకుంటే మంచిది కదా. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా రాళ్ళుప్పు వేస్తున్నాను. ఈ రాళ్ళుప్పు ఎందుకు వేస్తామంటే మనకు అల్లం పేస్ట్ డ్రైనెస్ కానీయకుండా ఉంటుందన్నమాట. అలాగే కొంచెం ఒక చిటికెడు పసుపు అనమాట. పసుపు వేస్తే మనకు అల్లం పేస్ట్ స్మెల్ రాకుంటుంది, మంచిగా కలర్ కూడా ఉంటుంది. కాబట్టి నేను పసుపు అనేది అల్లం పేస్ట్ మనకు మగ్గిన వాసన రాకుండా ఉంటుంది, అందుకోసం పసుపు వేస్తాను. ఆ రాళ్ళుప్పు అనేది ఉప్పు ఎందుకు వేస్తామంటే మనకు పేస్ట్ డ్రైనెస్ కాకుండా డ్రై కాకుండా చూస్తుంది కాబట్టి నేను కొద్దిగా చిటికెడు పసుపు, కొద్దిగా రాళ్ళుప్పు వేసేసి అల్లం పేస్ట్ పట్టుకుంటాను. చూపిస్తాను ఎలా ఉందనేసి.
హాయ్ అండి, ఇవి గంజిగడ్డలు వచ్చేసి నేను మన శివరాత్రికి కొంచెం చేశాను అనమాట. ఇంకా కొద్దిగా మిగిలిపోయాయి, ఎవరు ఎక్కువగా తినరు, దేవుడికి పెట్టేస్తాను. మా సార్ ఒకరు తింటారు, నేను తిన్నా ఒకటి రెండు, కొద్దిగా మిగిలిపోయాయి అనమాట. నేను ఎప్పుడు మనము నీళ్ళలో ఉడికిచ్చేస్తాం కదా, మీకు చూపిస్తున్నాను. నేనైతే ఇప్పుడు కుక్కర్లో ఉడికిచ్చేస్తున్నాను, ఇడ్లీ కుక్కర్లో. ఏం లేదు, కొద్దిగా వాటర్ వేసేసి ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా మనకు, అది పెట్టేసి అందులో మనం పెట్టేసామంటే ఆ స్టీమ్కి మనకు గంజిగడ్డలు అనేది, స్వీట్ పొటాటో అంటారు కదా, ఇవి ఉడికిపోతాయి. పిల్లలు అయితే అస్సలు తినరు ఇవి, నేను మా సార్ తినాల్సిందే. శివరాత్రికి మిగిలిపోయాయి అనమాట కొద్దిగా. ఇంకా నేను ఇప్పుడైతే కుక్కర్లో పెట్టించేసి స్టీమ్తో బాయిల్ చేస్తున్నాను అనమాట. మీకు కుక్ అయిన తర్వాత చూపిస్తాను. ఇంకా మనం ఇలా కుక్కర్లో ఉడికించేసుకున్నా మనకి ఉడికిపోతాయి స్టీమ్కి. అడుగున వాటర్ వేస్తాం కదా, ఇంకా ఇడ్లీ కుక్కర్లో అయితే పెట్టి ఉడికిచ్చేస్తున్నాను. మనం నీళ్ళల్లో కూడా ఉడికిస్తాము, నేను ఇడ్లీ కుక్కర్లో ఉడికిస్తున్నాను అనమాట. కంజిగడ్డలు అయితే కంప్లీట్గా మనకు చూడండి స్టీమ్ అయిపోయాయి. మీరు ఏమంటారు, మా సైడ్ అయితే కర్నూలు సైడ్ గంజిగడ్డలు అంటాము. కనిపిస్తుంది కదా కంప్లీట్గా, ఇదిగోండి మెత్తగా కుక్ అయిపోయి చూడండి. మనం వాటర్లో వేసి ఉడికించడం కానీ ఇట్లా స్టీమ్ పట్టి కూడా ఉడికించేసుకోవచ్చు. వాటర్లో వేస్తే మరీ మెత్తగా అయిపోతాయి, స్టీమ్ పడితే కొద్దిగా బాగుంటాయి కదా, మరీ మెత్తగా కాకుండా బాగుంటాయి కాబట్టి ఇట్లా నేను స్టీమ్ పట్టేసి గంజిగడ్డలు అయితే ఉడికేస్తాను అనమాట. మనం ఇడ్లీ కుక్కర్లో పెట్టేసి ఉడికిచ్చేసాం కదా, గంజిగడ్డలు అంటాం కదా మనము. ఇదిగోండి మెత్తగా ఉడికిపోయాయి అనమాట. ఇవి శివరాత్రి ఫెస్టివల్కి తీసుకున్నాను, చాలా రోజులు అయింది కదా, కొద్దిగా ఉంటే ఉడికిచ్చేసాయి ఈరోజు కుక్కర్లో స్టీమ్ పెట్టేసి. మనం వాటర్లో అయినా ఉడికించేసుకోవచ్చు. ఇది వచ్చేసి మార్నింగ్ దోశ చేశాను, చింతపండు కారం చట్నీ. పచ్చిమిర్చి లేవు, ఇంకా అప్పుడప్పుడు ఒక చింతపండు కారం చట్నీ చేశాను అనమాట. పిల్లలకి టైం అవుతుంది కదా, కానీ చాలా బాగుంటాయి దోశలకి.
ఇది వచ్చేసి ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ అనమాట. మార్నింగ్ ఆఫ్టర్నూన్ అయితే పప్పు చారు చేస్తాను. సమ్మర్ కదా, పప్పు అస్సలు తినాలనిపించదు. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి చింతకాయ చట్నీ. చింతకాయ చట్నీ ఎంతమందికి ఇష్టము, ఎంతమంది తింటారు? చారులో చాలా టేస్ట్ ఉంటుంది. ఫీవర్ వచ్చినప్పుడు కూడా చాలా బాగుంటుంది. టూ డేస్ నుంచి నాకైతే ఫీవర్ ఉందండి, అసలు అస్సలు బాగాలేదు. గొంతు పెయిన్ ఉంది, ఫుల్ బాడీ పెయిన్స్ ఉన్నాయి. టూ డేస్ నుంచి ఫీవర్ అయితే ఉంది. అందుకే నేను రెగ్యులర్గా చారు కూడా చేస్తూ ఉంటాను. ఆకుకూర పెట్టినప్పుడు ఒకటి పప్పు చేస్తూ ఉంటాను. మామూలుగా ఎలా అయితే వట్టి కారంతో అయితే చారు చేస్తూ ఉంటాను. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి పప్పు చారు, చింతకాయ చట్నీ, పెరుగు, అలాగే రైస్. మార్నింగ్ అయితే దోశ వేసాను అనమాట. చూడండి ఈరోజు లంచ్. ఎంతమందికి చింతకాయ చట్నీ అంటే ఇష్టము?